Eroje sanivaram. ఈరోజే శనివారంతో పాటు శని trayodhasi కూడా. ఈరోజు ratri పన్నెండు గంటలలోపు ఎవరైతే మీ గ్యాస్ stov kindha idi ఒకటి పెడతారో అలాంటి వారికి దరిద్రం క్షణంలో తొలగిపోతుంది. అంతేకాదు, శనీశ్వరుని యొక్క అనుగ్రహంతో కూడా సంపాదించే మార్గాలు ఎన్నో తెరుచుకుంటాయి. మీ జీవితంలో dabbu లేదు అనే మాట అసలు ఎప్పుడూ కూడా రాదు. సహజంగా ప్రతి ఒక్కరూ కూడా dabbu లేకపోవటానికి, dabbu సంపాదించకపోవటానికి కారణం శనీశ్వరుడే అని భావిస్తూ ఉంటాము. అంతేకాదు, నవగ్రహాల యొక్క చెడు ప్రభావం, నవగ్రహాల యొక్క అనుకూలత లేకపోవటం అనుకూలత లేకపోవటం వల్లే మనం జీవితంలో ఏది సాధించడం లేదు అని అనుకుంటూ ఉంటాం కదా. అది వాస్తవానికి చాలా సత్యం కూడా. ఎందుకంటే ఎప్పుడైతే శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు ఉంటాయో అప్పుడే మన జీవితంలో కష్టాలు అనేవి మొదలవుతూ ఉంటాయి. ఇక అదేవిధంగా మన జీవితంలో ఎంత సాధించాలి, సంపాదించాలి అని ఆరాటంతో పనిచేసినప్పటికీ అందులో ఫలితం అనేది శూన్యంగా మారిపోతూ ఉంటుంది. అందువల్లే డబ్బుకి లోటు రావటం, సమాజంలో కీర్తి ప్రతిష్టను కోల్పోవటం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ సమాజంలో మంచితనం, మన మానవత్వం కన్నా డబ్బుకే ఎక్కువగా విలువనిస్తూ ఉన్నారు. అందుకే ఈ రోజుల్లో dabbu చాలా ముఖ్యంగా మారిపోయింది. మనుషులలో సమాజంలో మంచి గీ మంచి గౌరవం, కీర్తి, ప్రతిష్ట లభించాలి అన్నా మనకు కావాల్సింది dabbu. మరి అలాంటి dabbu అనేది ఎప్పుడూ కూడా చేతి నిండా ఉండాలి. అవసరాలకి, అత్యవసరాలకి ఇంకొకరిని చేతి చాపి అడగకుండా మన మనమే ఇంకొకరికి ఇచ్చే విధంగా, సాయం చేసే విధంగా ఉంటే ఇక అంతకన్నా అదృష్టం అనేది ఏమీ ఉండదు. ఒకవేళ మన ఇంట్లో దరిద్ర శక్తి ఉన్నా, ఒకవేళ దుష్టశక్తి మన ఇంట్లో ఉన్నా, నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లో మన చుట్టూ మనకు కంటికి కనిపించకుండా తిరుగుతూ ఉన్నా అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టదు. మరి ఈ నెగిటివ్ ఎనర్జీలు కూడా మనల్ని ఎక్కువగా ఆకర్షించడానికి, మన ఇంట్లో ఉండడానికి, మన ఇంట్లో తిష్ట వేసుకొని ఉండటానికి కారణం కూడా మన యొక్క గ్రహాల ప్రభావం. ఎప్పుడైతే శనీశ్వరుని దుష్ప్రభావం జాతకంలో ఉంటుందో గ్రహాల యొక్క అనుకూలత తగ్గిపోతుంది. అదేవిధంగా ఇంట్లో దరిద్రం అనేది మెల్లిమెల్లిగా రావటం మొదలవుతుంది. అలాంటప్పుడు ఇంట్లో ఎంత సంపాదించినా చిల్లి గవ్వా కూడా మిగలదు. ఏదో ఒక కారణం అనారోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి. కొంతమంది ముందు బాగా బ్రతికి ఉంటారు, అంటే బాగా సంపాదించి డబ్బుకి లోటు లేకుండా కుటుంబంతో ప్రేమ అనురాగాలతో హ్యాపీగా ఉంటూ ఉంటారు. మధ్యలో కొన్ని అనివార్యాల కారణాల వల్ల కూడా వారి జీవితం అనేది అల్లకల్లోలమైపోతుంది. ఇలా మధ్యలో మనం dabbu సంపాదించడం ఆగిపోవటం కానీ, సంపాదించిన dabbu ఇంట్లో నిలవకపోవటం కానీ, కుటుంబంలో గొడవలు సమస్యలు రావటం కానీ జరుగుతున్నాయి అంటే అంతకుముందు వారి యొక్క జాతకం అనేది బాగుండేది, వారి జాతకంలో గ్రహాలన్నీ అనుకూలించేవి. ఎప్పుడైతే శనీశ్వరుడు మీపై ఆగ్రహించి చెడు ప్రభావాన్ని చూపించడం మొదలు పెడతాడో అప్పటి నుండే మీ జాతకం అనేది చాలా దరిద్రంగా మారిపోతూ ఉంటుంది. ఇక జీవితంలో ఏ పని చేపట్టినా సరే అందులో విజయం అనేది కలగకుండా ఉంటుంది. మరి అలాంటివన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం కలగాలి, శనీశ్వరుడు కూడా శాంతించాలి, జాతకంలో శని భగవానుని యొక్క ఆశీస్సులు ఉండాలి, దుష్ప్రభావాలు తొలగిపోవాలి అంటే గనక మనం ఈరోజు ఈరోజు శని trayodhasi sanivaram, ఈరోజు శని trayodhasi sanivaram రోజు శనీశ్వరునికి చాలా ఇష్టం. ఎవరైతే భరించలేని గ్రహ దోషాలు, కష్టాలు ఇలాంటి సమస్యలతో ఉన్నారో అలాంటివన్నీ తొలగిపోవాలి అంటే ఈరోజు సాయంత్రం లోపైనా సరే నవగ్రహాలు ఏ గుడిలో ఉన్నా ఆ నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు చేయండి. నీలిరంగు పుష్పాలు ఏవైనా సరే సమర్పించండి. నల్లటి వస్త్రం, నల్ల నువ్వులు, నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. ఇలా చేస్తే మీ కష్టాలు తొలగిపోతాయి. అలానే గుప్పెడు రాళ్ల ఉప్పుని రాగి ఆకుపైన పెట్టడం కానీ, నల్లటి వస్త్రంలో వేసి మూట కట్టి ఆ మూటను నవగ్రహాల దగ్గర పెట్టడం కానీ, లేదా పారే నీటిలో వదిలివేయటం కానీ, నల్లటి వస్త్రం తీసుకొని ఆ నల్లటి వస్త్రంలో ఉప్పు, నల్ల నువ్వులు వేసి అలానే అందులో మిరియాలను కూడా వేసి దానిని మీ తల చుట్టూరా ఈరోజు సాయంకాలం లోపు తల చుట్టూరా ఏడు సార్లు తిప్పుకొని మీ యొక్క నుదుటి భాగం నుండి కాళ్ళ దాకా ఏడు సార్లు దిగదూడ్చుకొని ఆ మూటను తీసుకువెళ్ళి నదిలో వదిలివేయండి. ఇలా చేస్తే భరించలేని జాతక దోషాలు తొలగిపోతాయి, కష్టాలు తొలగిపోతాయి. మీకు ఏ చెడు శక్తి అయితే మీ ఇంట్లో ఆనందంగా లేకుండా చేస్తుందో, ఏ చెడు శక్తి అయితే ధనం సంపాదించకుండా, డబ్బు రాకుండా లేదా వచ్చినట్టే వచ్చి చేజారేలా చేస్తుందో అవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక గ్యాస్ స్టవ్ అనేది, గ్యాస్ స్టవ్ విషయానికి వస్తే మన ఇంట్లో లక్ష్మీదేవితో సమానం. గ్యాస్ స్టవ్ అనేది మన పూజ గది ఎంత ముఖ్యమో వంటగది అంతే ముఖ్యము. పూజ గది తర్వాత అంతటి ప్రాముఖ్యత వంటగదికే ఇస్తూ ఉంటాము. అలాంటి వంటగదిలో పెట్టే గ్యాస్ స్టవ్కి కూడా అంతే ప్రాముఖ్యత ఉంటుంది, సందేహమే లేదు. ఎందుకంటే మనం మూడు పూటలు భోజనం చెయ్యాలి అన్నా, ఎన్ని సిరి సంపదలు ఉన్నా, ఎంత డబ్బు ఉన్నా, ఇంట్లో ఎన్ని సరుకులు ఉన్నా సరే మనం అనునిత్యం కూడా గ్యాస్ స్టవ్ను వెలిగించి ఆ తరువాత మనం వంట చేసుకొని కడుపు నిండా భోజనం చేస్తూ ఉంటాము. అలాంటి కడుపు నింపే ఈ గ్యాస్ స్టవ్ని మనం లక్ష్మీదేవితో సమానంగా భావిస్తాము. కొంతమంది గ్యాస్ స్టవే కదా అని లైట్ తీసుకుంటూ ఉంటారు, ఎలాంటి అంటే పూజలు చెయ్యరు, గ్యాస్ స్టవ్ని పట్టించుకోరు. ఇలాంటి ఇంట్లో ఎంత బాగా వండినా రుచి పచి అనేది ఉండదు. మనం ఎంత డబ్బులు ఉన్నా, ఎన్ని సరుకులు ఉన్నా మనం తినే ఆహారం అనేది మనకు నచ్చినట్టుగా, నోటికి కన్నులకు ఇంపుగా, నోటికి రుచిగా ఉన్నప్పుడే మనం కడుపు నిండా తినగలుగుతాము. అప్పుడే మనం ఆరోగ్యంగా, ఆనందంగా ఏదైనా పనులు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతాము. అన్నింటిలో కూడా మంచి శ్రద్ధ పెట్టగలుగుతాము. ఎప్పుడైతే మన కడుపులో ఆహారం లేక ఉంటుందో, నచ్చని ఆహారం, రుచి పచి లేని ఆహారం తిని అది తిన్నా తిన తినని ఫీలింగ్ వస్తుందో ఆ క్షణంలో మనం ఎలాంటి పని చేయటానికి కూడా సహకరించదు, బాడీ సహకరించదు, మనసు కూడా సహకరించదు. అలాంటప్పుడు మనం ఏ పనిపైన శ్రద్ధ పెట్టలేము. అలా మనం మనస్సు, శరీరం అన్నీ కూడా బాగుండాలి, చేసే ప్రతి పనిలో మంచి విజయం కలగాలి, ఏదైనా సరే మనం సాధించగలం, సాధిస్తాము అనే ఒక సంకల్పం రావాలి అంటే ఖచ్చితంగా మనం తినే ఆహారం కూడా మంచిగా రుచిగా ఉండాలి. అలా చేసే ప్రతి ఆహారం రుచిగా ఉండాలి అంటే ఏం చేయాలో కూడా తెలుసుకుందాం. అయితే మనం ఎప్పుడైనా సరే లక్ష్మీదేవి కటాక్షం ఉన్న ఇంట్లో మనం ఎంత హడావిడిగా వంట చేసినా ఆ వంటలో చాలా రుచి ఉంటుంది. ఎక్కడైతే దరిద్రదేవి ఉంటుందో ఆ ఇంట్లో ఎంత శ్రద్ధ పెట్టి వంట చేసినా రుచి పచి ఉండదు. పదే పదే అన్నం మాడిపోవటం, కూరలు మాడిపోవటం, ఉప్పు ఎక్కువ అవటం, తక్కువ అవటం, అసలు ఏం తింటున్నామో కూడా అర్థం కాని స్థితిలో ఉంటుంది. ఇలాంటి ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉంది అని గ్రహించాలి. పాలు మాడిపోవటం, ఇలా అన్నీ ఎప్పుడు మాడిపోతూ ఉన్నాయో, ఫుడ్ ఎప్పుడైతే వేస్ట్ అవుతుందో, ఆహారంలో రుచి పచి ఎరగని తిండి తింటున్నామో అలాంటప్పుడు ఇంట్లో దరిద్ర గాలి ఉంది అని గుర్తుంచుకోవాలి. మనం కొన్నిసార్లు అనుకుంటూ ఉంటాము మేము పెట్టి మర్చిపోయాము అని. ఇలా మరిపించేది కూడా దరిద్రదేవే అనే విషయాన్ని గుర్తుంచుకోండి. అయితే ఎప్పుడైతే మన ఇంట్లో గ్యాస్ స్టవ్ని మనం నియమ నిష్టలతో ఉంచుతామో, గ్యాస్ స్టవ్ని పరిశుభ్రంగా చేస్తామో, ఇప్పుడున్న బిజీ జీవితాల ప్రకారం అనునిత్యం కూడా మనం గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసే స్థితిలో లేకపోవచ్చు. కానీ కనీసం ఇలా ప్రత్యేకమైన రోజుల్లోనైనా గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకోవాలి. మనం ఏదైనా ఒక దైవానికి ఇష్టమైన రోజు పూజ చేస్తున్నామంటే ఆ రోజు ఖచ్చితంగా మనం పూజ గదిని ఎంత ఎంతైతే శుభ్రం చేసి పూజలు చేస్తూ ఉన్నామో అదేవిధంగా వంటగది కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాలి. గ్యాస్ స్టవ్ని అంతే శుభ్రంగా ఉంచుకోవాలి. గ్యాస్ స్టవ్ వెనకాల ఉండే గోడని కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాలి. చాలామంది గ్యాస్ స్టవ్ వరకు శుభ్రం చేస్తూ ఉంటారు, ఇక గోడని మాత్రం శుభ్రం చేయరు. అంటే గ్యాస్ స్టవ్ వెనకాల నూనె మరకలు, ఆయిల్ జిడ్డు అనేది తయారవుతూ ఉంటుంది. ఇక అలా నెగిటివిటీ అనేది మనకు మెల్లిమెల్లిగా స్టార్ట్ అవుతుంది. కాబట్టి గ్యాస్ స్టవ్తో పాటు గ్యాస్ స్టవ్ వెనకాల ఉండే గోడని, గ్యాస్ స్టవ్ దగ్గర మనం ఖచ్చితంగా మసిగుడ్డను వాడుతూ ఉంటాము. ఆ మసిగుడ్డను కూడా ఖచ్చితంగా నీట్గా శుభ్రం చేసుకోవాలి. ప్రతిరోజు కాకపోయినా వారానికి ఒక్కసారైనా నీట్గా శుభ్రం చేసుకోవాలి. అప్పుడే మన ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఎప్పుడైతే మనం కేవలం గ్యాస్ స్టవ్నే శుభ్రం చేస్తూ ఉంటామో ఇక అప్పుడు కూడా మనకు అంతంత మాత్రానే ఉంటాయి ఫలితాలు. ఎందుకంటే మనం పూజ గదిని శుభ్రం చేశాక పూజ గదిని నీట్గా శుభ్రం చేసి పూజ పె అంటే పూజకి పువ్వులను పెట్టి దీపాన్ని వెలిగిస్తేనే ఆ కళ మనకు ఉట్టిపడుతుంది. అంతే, అప్పుడే మనకు పూజ కూడా సంపూర్ణం అవుతుంది. అదేవిధంగా గ్యాస్ స్టవ్తో పాటు గ్యాస్ స్టవ్ చుట్టుప్రక్కల కూడా శుభ్రం చేసి గ్యాస్ స్టవ్ వెనకాల గోడను, అలానే గ్యాస్ స్టవ్ దగ్గర వాడే మసిగుడ్డను కూడా శుభ్రం చేసి గ్యాస్ స్టవ్కి కాస్త పసుపు కుంకుమను సమర్పించి దండం పెట్టుకొని ముందుగా పాలను గ్యాస్ స్టవ్ పైన పెడితే అప్పుడు మీకు అసలైన లక్ష్మీదేవి కటాక్షం అనేది లభిస్తుంది. ఈ విధంగా మనం గ్యాస్ స్టవ్ దగ్గర ఈ నియమాలను తప్పనిసరి పాటించాలి. అలానే మనం ప్రత్యేకమైన రోజుల్లో కనీసం పూజలు చేసే రోజుల్లోనైనా గ్యాస్ స్టవ్ని మనం స్నానం చేసి వెలిగించడానికి ప్రయత్నించాలి. లేదండి మాకు అంత టైం లేదు, చిన్నపిల్లలు ఉన్నారు అంటే పర్వాలేదు, అలా అయినా పర్వాలేదు, కానీ గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసేసి ఆ తర్వాత చేయండి. అలానే మనకు కూరల్లో రుచి పెరగాలి అంటే మనం నీట్గా ఎప్పుడైనా శుచిగా గ్యాస్ స్టవ్ని శుభ్రం చేశాక స్నానం చేసి ఆ తరువాత మనం పసుపు కుంకుమను గ్యాస్ స్టవ్కి సమర్పించి స్వచ్ఛమైన మనస్సుతో మనం వంటలు ప్రారంభించాలి. అలా మనం శుచిగా ఉండి చేసే వంటలు కూడా చాలా రుచిగా ఉంటాయి. అందుకే మనం ఎప్పుడైనా పూజలు వ్రతాలు చేసినప్పుడు శుచిగా వంటలు నియమనిష్టలతో చేస్తాము. ఆ వంటల రుచే వేరు, అమృతంలా ఉంటాయి. అలా ఉంటా ఉండాలి అంటే దైవభక్తి దైవభావం అనేది మనలో ఉండాలి. భక్తి లేని ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు. భక్తి భావం ఎక్కడైతే ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి ఉంటుంది. మరి ఈరోజు శని trayodhasi, శనిదేవుని యొక్క దుష్ప్రభావాలు తొలగి లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అంటే గ్యాస్ stov kindha idi ఖచ్చితంగా pettandi. మరి ఈ పరిహారం ఎప్పుడు చెయ్యాలి అంటే ఖచ్చితంగా మీరు ratri పన్నెండు గంటల లోపే చెయ్యండి. ఎందుకంటే ఆ సమయంలోనే అందరూ నిద్రిస్తారు. కాస్త రహస్యంగానే చెయ్యండి పరిహారం. ఎందుకంటే ఏదైనా మంచి కోరి చేసే పరిహారం రహస్యంగా ఉండడానికి ప్రయత్నించండి. ఇలా రహస్యంగా ఉన్నప్పుడే మన యొక్క దరిద్రం అనేది తొలగిపోతుంది. ఇతరుల యొక్క కన్ను పడింది అంటే ఇక మనకు మంచి జరుగుతుంది అంటే అక్కడ కాస్త నెగిటివిటీ ఏర్పడుతుంది. కాబట్టి ఎవరికీ తెలియకుండా ఎవరికీ చెప్పకుండా ratri పన్నెండు గంటల లోపు చేయండి. ratri భోజనం తర్వాత ఇంట్లో గిన్నెలు శుభ్రం చేసుకొని ఆ తర్వాత గ్యాస్ స్టవ్ని, గ్యాస్ stov వెనకాల ఉండే గోడని, మసిగుడ్డను అంతా కూడా శుభ్రం చేసి గ్యాస్ stov చుట్టుప్రక్కల కూడా ఒక ప్రశాంతమైన వాతావరణం ఏర్పడేలాగా నీట్గా శుభ్రం చేసుకోండి. ఆ తరువాత మన వంటలన్నీ పూర్తి చేసి గ్యాస్ స్టవ్ని మొత్తం శుభ్రం చేసేసి మనం ఈ పరిహారాన్ని మొదలు పెట్టాలి. ఇక ఈ పరిహారం చేశాక మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో గ్యాస్ స్టవ్ని వెలిగించవద్దు. వెలిగించారు అంటే పరిహారానికి శూన్యం, ఫలితం మాత్రం ఏమీ ఉండదు, గుర్తుంచుకోవాలి. ఈ పరిహారం చేసి అంటే ratri ఏదైతే గ్యాస్ stov kindha పెట్టామో మళ్ళీ ఉదయం నిద్ర లేవగానే స్నానం కూడా అవసరం లేదు. మీరు ఉదయం నిద్ర లేవగానే బ్రష్ చేయకపోయినా పర్వాలేదు. ఆ ముందుగా మీరు గ్యాస్ stov kindha పెట్టిన వస్తువులను తీసి ఆ తరువాతే మనం గ్యాస్ స్టవ్ని వెలిగించాలి. అప్పుడే మీకు సంపూర్ణమైన ఫలితం అనేది వస్తుంది. మరి ఇంతకీ గ్యాస్ stov kindha ఏది పెట్టాలి అనే కదా మన సందేహం. అయితే గ్యాస్ stov kindha మనం ఏది పెట్టాలి అంటే ఒక ముందుగా ఒక ఈరోజు లోహానికి సంబంధించిన ప్లేటును తీసుకోండి. అంటే ఇనుము ఇనుముకు సంబంధించిన ప్లేటు కావచ్చు, గిన్నె కావచ్చు, ఏదైనా సరే ఇనుముకు సంబంధించినటువంటి తీసుకోండి. ఇనుముకు సంబంధించిందే ఎందుకు అంటే ఇనుము అనేది శనీశ్వరునికి చాలా ఇష్టం. ఇనుము అంటే శని భగవానునికి అత్యంత ప్రీతికరం. ఇనుము వల్ల మన యొక్క దరిద్రం ఇనుము మొత్తం లాగేసుకుంటుంది. శనీశ్వరుని యొక్క అంటే ఆగ్రహం ఏదైతే ఆగ్రహం ఉంటుందో అప్పుడే మన జాతకంలో చెడు ప్రభావాలు ఏర్పడతాయి. ఆ ఆగ్రహం మొత్తం పోయి శనీశ్వరుడు శాంతిస్తాడు. అందుకే ఇనుముని ఇనుముకు సంబంధించింది ఒక లోహపు గిన్నె కావచ్చు, ప్లేటు కావచ్చు, ఏదైనా ఒకటి తీసుకోండి. అందులో దొడ్డుప్పుని వెయ్యండి. దొడ్డుప్పు అన్నా ఇనుము దొడ్డుప్పు రెండూ కలిపితే శనీశ్వరుడు ఎంత ఆగ్రహంతో ఉన్నా ఖచ్చితంగా శాంతిస్తాడు. మన జాతకంలో ఉండే దోషాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఆ తరువాత అందులో ఉప్పుని దొడ్డుప్పుని వేశాక నల్ల నువ్వులను వేయండి. మనందరికీ తెలిసినదే కదా, నల్ల నువ్వులు అనేవి ఎంతటి మంచి ఫలితాలను ఇస్తాయో. అంటే శనీశ్వరునికి చాలా ఇష్టం.
ముఖ్యంగా శని దోషాలు, గ్రహ దోషాలు ఉన్నవారు నల్ల నువ్వులతో శనివారం రోజుల్లో ఎక్కువగా పరిహారం చేయాలి. అప్పుడు మనకు ఉండే దరిద్రం ఖచ్చితంగా తొలగిపోతుంది. ఇలా నల్ల నువ్వులను కూడా వేసేయండి. అలానే అందులో నీలిరంగు పుష్పాలను వేయండి. నీలిరంగు పుష్పాలు, నల్ల నువ్వులు, అలానే ఉప్పు, ఇనుప లోహ లోహానికి సంబంధించినటువంటి ఒక గిన్నె లేదా ప్లేట్లో వేయండి. అలా వేసేసి దానిని రాత్రంతా కూడా గ్యాస్ stov kindha pettandi. అలా పెట్టేశాక మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి ఆ నువ్వులు, అలానే ఉప్పు, అలానే అందులో వేసిన పువ్వులు అవన్నీ కూడా ఎన్ ఒక నల్లటి వస్త్రం తీసుకొని ఆ వస్త్రంలో వేయండి. అంటే అవన్నీ కూడా నల్లటి వస్త్రంలో వేసి మూటలాగా కట్టండి. ఆ మూటను వీలైతే పారే నీటిలోనే వేయండి. ఖచ్చితంగా మీ కష్టాలు తొలగిపోతాయి. పారే నీటిలో వేసేయండి. వీలు కాలేదండి, మేము పారే నీటిలో వేయడానికి మాకు అందుబాటులో లేదండి అనుకునేవారు మాత్రమే డస్ట్బిన్లో వేసేయండి. ఇలా చేస్తే మీ యొక్క సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. గ్రహాల యొక్క చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. సమస్త పాపాలు పోయి సమస్త దరిద్ర జాతకులు అందరూ కూడా మీరు మంచి రాజయోగం పట్టి లక్ష్మీదేవి కటాక్షానికి పాత్రులు అవుతారు. వెంకటేశ్వర స్వామి వారికి కూడా ఈ శనివారం అంటే చాలా ఇష్టం. శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారిని పూజించినా సరే మనకు శని దోషాలు తొలగిపోతాయి అని పురాణాలు చెబుతున్నాయి. అంటే అంటే శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారిని పూజించిన వారికి శని దోషాలు తగలవు, శనీశ్వరుడు శాంతిస్తాడు, అలానే కుబేరుని యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక ఈరోజు శని trayodhasi రోజు రాత్రి పన్నెండు గంటల లోపు గ్యాస్ stov kindha ఏది పెట్టాలో తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.